పిల్లలకి హెల్తీగా స్వీట్ ఏదైనా చేద్దాం కదా అని గోధుమలు అయితే నానబెట్టుకున్నానండి మాడుగుల హల్వా కోసం. గోధుమలు నానబెట్టుకొని నానిన తర్వాత ఆ విధంగా మిక్సీ పట్టుకొని పాలైతే తీసుకున్నానండి. పాలు తీసుకొని వడగట్టుకొని ఓ పక్కనైతే పెట్టుకున్నాను అనమాట. పెట్టుకొని ఈ లోపు అయితే బాండీ పెట్టుకొని పంచదార అయితే వేసుకున్నాను. పంచదార వేసుకొని కొంచెం వాటర్ కూడా వేసేసుకున్నాను. వాటర్ వేసేసుకుని అలా కరగబెట్టుకొని ఉంచుకోవాలి. ఇంకొక దాంట్లోనైతే కొంచెం పంచదార వేసుకొని క్యారమెల్ రెడీ చేసుకున్నాను. క్యారమెల్ రెడీ చేసుకున్న తర్వాత అది కొంచెం కలర్ వచ్చే వరకు అలా ఉంచానమాట. ఉంచిన తర్వాత ఈ లోపు ఈ క్యారమెల్ రెడీ అయిన దాంట్లో పంచదార వాటర్ అంతా రెడీ అయిపోయింది కదా, అందులో అయితే తిరిగేసుకోవాలి, అదే వేసేసుకోవాలి. కలర్ అలా వస్తుంది. వేసుకున్న తర్వాత కొంచెం మనకి జిగురు పాకం అంటే లేత పాకం వచ్చే వరకు ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత ఈ లోపు అది అంతా అయిపోయిన తర్వాత ఈ పాలు ఉన్నాయి కదా, అందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం అలా దగ్గరగా తిప్పుతూ ఉండాలండి. పాలు వేసిన తర్వాత మనం ఎట్టి పరిస్థితుల్లో అలా వదిలేయకూడదు. ఇది మాత్రం పిల్లలకి చాలా హెల్దీ అండి. కనీసం మంత్లీ వన్స్ అన్నా పెట్టాలి, మంచి హెల్దీగా ఉంటుందన్నమాట. దగ్గరికి అయిన తర్వాత కొంచెం నెయ్యి, బాదం పప్పు వేసుకొని గార్నిష్ చేసుకొని పిల్లలకి ఇచ్చుకోవడమే. ఎంతో.